శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ bulls పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీగా ఉండాలి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. మీ జత బయలుదేరి రావాలండి. సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ జత వారు రావాలండి, వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తోటపాలెం రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, సుఖవారి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి మీ జత. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ bulls పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూలి వస్తుంది గట్టిగా అయినా ప్రాణం లేకపోయినా గట్టిగా పడుతుంది. గట్టిగా పట్టే వరకే దీని బట్టి ఆడాగుద్ది అసలు. అది అది ప్రాణం లేదు, వెనకాల బయట పడింది. అయినా కూడా
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రావాలండి.
10వ జత వారు బయలుదేరి రావాలి.
ఫస్ట్ కూడా అంటే ఉండే తినేది
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ ఆడు
శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ bulls పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక లైన్ కూడా పోవట్లా.
ఒకటి అనుకోండి, ఒకటి అనుకోండి, బండకి లాగు
ఎవరికి
సన్నది లాగు ఇది బండకాడి
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకను వెనుకంజలో ఉన్నవి. లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు, ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవి కానీ తెల్ల ఆడు ఆరులో లేక అవి పెద్దగా ఏం వాడి నిన్న పంచి హైదరాబాద్ వాటిని కొట్టి ఆలసేపు అయింది. 2700 700. ఆ రెండో సైజు ఏదో ఆర్కే వాళ్ళు ఏమన్నారు హైదరాబాద్ వాళ్ళు.
ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బంగారం ఉంది. పొద్దున వచ్చింది అయితే నేను రాలే ఉదయానికి. ఉదయం దినం ఉంది కదా, దినం అయిపోయినాక వచ్చింది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నేను లోనకి రావటం వేరే అది అని అంటాను, భయం.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
అందరు తెలిసిన వాళ్ళే కదా. నేను లోన కూర్చుని అంటే బయట కూర్చొని
నేను నుంచి రీతిని భయం రారా అన్న రాదు. ఫినిషింగ్ చేస్తున్నాను. ఇప్పుడైతే అనుకో అన్నది ఏం చెప్తే మామూలు టైం లేదు. అదే ఫినిషింగ్ అన్న ఫినిషింగ్ అయితే ఏమంటారు?
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్.
తెలియని వాళ్ళు అయితే
మీ జత రావాలండి.
బయటికి పోమంటే వాళ్ళకి బాధ కదా. వాడు మేమే మనకంతా
4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏంటిదమ్మా?
2 నిమిషముల 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎల్లుండి అన్న వాయిదా, ఎల్లుండి వాయిదా అయిపోతే వస్తారు. గురజాల్లోనే.
పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ bulls పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 56 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 125 అడుగుల దూరాన్ని లాగాలి. పిన్నబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెండు చింతల మండలం ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేట్ కట్ చేయాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 56 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 125 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెండు చింతల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 125 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెండు చింతల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గట్టియేనాయా?
ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల, రెండు చింతల మండలం పల్నాడు జిల్లా వారి జత సమయము పూర్తయినది.